నమస్తస్యై నమో నమః. యా దేవీ సర్వభూతేషు కాంతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు వృత్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు స్మృతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఓం యా దేవీ సర్వభూతేషు భ్రాంతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు లక్ష్మీరూపేణ చ నమస్తస్యై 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 నమో నమః. ఓం జాతవేదసే సునవామ సోమమరాతి యతో నదః నివేదః సనః పరిషద్ దుర్గాని విశ్వానావే వసుంధురితాత్యగ్నిః. శ్రీమన్మహాదుర్గాదేవతాయై నమో నమః. ఓం దివ్యధూపమాగ్రాపయామి. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీప అనంతరేణ శుద్ధముఖేన ఆచమనీయం సమర్పయామి. నమస్కారం కరోమి. జయ బలో దుర్గా మాతా కీ, బాలా త్రిపుర సుందరి లలితా మాతా కీ, అన్నపూర్ణ మాతా కీ, మహాలక్ష్మీ మాతా కీ, కాత్యాయని మాతా కీ, చండికా మాతా కీ, దుర్గా మాతా కీ. శ్రీమన్మహా మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వత్యై నమో నమః. ఇతి గంధాక్షరం చ పుష్పం చ వస్త్రాభరణదీపకం నివేదనం చ తాంబూలం అర్చనం తష్టమం భవేత్. సకలారాధనై సుపూజితమస్తు. కొబ్బరికాయ కొట్టండి. బ్రహ్మణే నమః. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. హస్తౌ ప్రక్షాపయామి, పాదౌ ప్రక్షాపయామి, కరోర్వర్తనం సమర్పయామి. తేజో మంగళ నీరాజనం. జై బలో దుర్గా మాతా కీ, బాలా త్రిపుర సుందరి లలితా మాతా కీ, అన్నపూర్ణ మాతా కీ, మహాలక్ష్మి మాతా కీ. తేజో మంగళ నీరాజన దీపం దర్శయామి. మంగళహారతి పట్టుకోండి. మా మనసారా ఇచ్చేమమ్మ దేవి నీ కోసం, అమ్మ కరుణించవే మాయమ్మ, అమ్మ కాపాడవే మాయమ్మ. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చేమమ్మ దేవి నీ కోసం. కామాక్షి అంటూ కొలిచే కాంచీపురి నగరం, కామాక్షి అంటూ కొలిచే కాంచీపురి నగరం, మీనాక్షి నిన్నే కొలిచే మధురాపురి నగరం, మీనాక్షి నిన్నే కొలిచే మధురాపురి నగరం. అష్టాదశ పీఠాలను నీవే అధిష్ఠించినావా, అష్టాదశ పీఠాలను నీవే అధిష్ఠించినావా. అర్ధ శరీరం గైకొని నీవు శంకరివైనావా, అర్ధ శరీరం గైకొని నీవు శంకరివైనావా.
తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చేమమ్మ దేవి నీ కోసం. దుర్గమ్మ అంటూ కొలిచే విజయవాడ నగరం, దుర్గమ్మ అంటూ కొలిచే విజయవాడ నగరం, భ్రమరాంబ నిన్నే కొలిచే శ్రీశైల క్షేత్రం, భ్రమరాంబ నిన్నే కొలిచే శ్రీశైల క్షేత్రం. శబరిమలపై మాలికపురమై వెలిసిన మా తల్లి.
ఓం హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మదభ్యోచానీతి ఏకదా బ్రహ్మలోకధారతి ఏకథైవ యజమానాయ తేజో దదాతి. కర్పూరమంగళానందనీరాజనదీపం దర్శయామి. నీరాజనానంతరేణ శుద్ధముఖేనాచమనీయం సమర్పయామి. ఓం సంతృష్టం బ్రహ్మవయో సమాకరోస్మభ్యం సత్తాం వరుణశ్చ మన్యుః ఇయం దధానారుదయస్సర్వపరా హితాసో అపనిలయంతాం. కర్పూరమంగళానందనీరాజనదీపం దర్శయామి. నీరాజనానంతరేణ శుద్ధముఖేనాచమనీయం సమర్పయామి. నమస్కారం కరోమి. పుత్ర పౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ శివం మేష్య అత శాంతిం ప్రయచ్చ మే. మనోవాంఛా ఫలసిద్ధిరస్తు. శ్రీమన్మహాదుర్గాదేవత సంపూర్ణ అనుగ్రహ ఫల ప్రాప్తిరస్తు.